ప్రత్యాయత్నం కేసులో టీటీడీ డిప్యూటీ ఈఈ శ్రీలక్ష్మి పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేసులో శ్రీలక్ష్మితో పాటు భర్త గిరీష్ చంద్రారెడ్డి మరో ఇద్దరిని కూడా అరెస్టు చేశారు. ఈ నెల 25న tirupati ఎన్జీఓ కాలనీలో వెంకట శివారెడ్డి అనే వ్యక్తిపై హత్యాయత్నం జరగగా ప్రాణాపాయ స్థితిలో ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. అపార్ట్మెంట్ ముందే ఇద్దరు వ్యక్తులు బైక్తో శివారెడ్డిని అడ్డగించి దాడి చేశారు. కత్తితో తలపై నరకడంతో శివారెడ్డి తీవ్రంగా గాయపడ్డారు. శివారెడ్డి, శ్రీలక్ష్మిలు అపార్ట్మెంట్లు ఎదురెదురు ఫ్లాట్లలో నివాసముంటున్నారు. అయితే గతంలో అనేక సార్లు శ్రీలక్ష్మి దంపతులు శివారెడ్డితో గొడవలకు దిగారు. సీసీ కెమెరాల ఆధారంగా నిందితులను పట్టుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
తెలుసు, 25/5/2024 తేదీ ఉదయం 6:30 గంటలకు ఈ కేసులో విక్టిమ్ అయినటువంటి వెంకట శివారెడ్డి వాకింగ్కి వస్తూ ఉంటే, ఉదయం 6:30 గంటలకు ఇంటి నుంచి వాకింగ్కి వస్తూ ఉంటే ఒక ఇద్దరు వ్యక్తులు అతని మీద దాడి చేసి సివియర్గా అతన్ని హెడ్ ఇంజరీస్ చేయడం అయింది. ప్రస్తుతం అతను అమరాన్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు, ఇంకా మాట్లాడడం లేదు. ఆ విషయం మనందరికీ కూడా తెలుసు. అయితే ఈ కేసులో ముఖ్యంగా ఎవరు చేశారు, దీనికి కుట్రదారులు ఎవరు అంటే దీంట్లో ఒక నలుగురు వ్యక్తుల్ని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. దానికి తగిన సాక్ష్యాధారాలు అన్నీ ఉన్నాయి. కుట్రదారుల మీద మనం తగిన సాక్ష్యాధారాలు ఉన్నాయి. గిరీష్ చంద్రారెడ్డి ఒకరు, గిరీష్ చంద్రారెడ్డి గారి భార్య శ్రీలక్ష్మి గారు, అదేవిధంగా కొర్లగుంట రమేష్ అని ఒకతన్నాడు, అదేవిధంగా ధర్మలింగం కేశవన్ అని పాడిపేట పోస్ట్ పంచాయతీ, tirupati రూరల్ మండలం. సో ఈ నలుగురు కూడా వాళ్ళిద్దరిని ఎంగేజ్ చేయడంలోనూ ఇతన్ని ఎలిమినేట్ చేయాలనే దానికి పెట్టడంలోనూ ఉన్నటువంటి సాక్ష్యాధారాలను అనుసరించి ఈ నలుగురిని కూడా నిన్న మధ్యాహ్నం 3 గంటలకు అలిపిరి లింక్ బస్ స్టేషన్ దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది. మనకు తెలుసు, 25/5/2024 తేదీ ఉదయం 6:30 గంటలకు ఈ కేసులో.